అరే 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 అరే, ఒక్క తీరు గోస అవుతుందా ఈ గోసలమ్మ అన్నుగొట్ట. ఏది ముట్టుకున్నా గీకుడే అవుతుంది. మరి అది ఏమైతుంది, మరి ఏం పారుతుంది అనేది కూడా తెలియకుండా అయిపోతుంది. పంపు నిండా సగం వరకన్నా పోయాలి, లేకుంటే సరిపోదు. అరే ఏ కోడి పిల్లను ముట్టుకున్నా కూడా అది గిట్ల ముట్టుకొని గిట్ల అనగానే ఒళ్ళంతా ఒళ్ళంతా వారి నాశనం కాబట్టి. మరి ఎన్నొద్దుల కానించలేదు, మరి ఇప్పుడే ఎందుకు ఇంతగానో మోపైందో ఏం పాడో పాడే. ఇక ఆగుర్రి అమ్మలారా. మరి ఇలా ఛార్జింగ్ ఉన్నదా అయిపోయిందా? అబ్బా. మొత్తం ఏడు కాడికి సార్ సార్ లోపట లోపట కొట్టాలే అమ్మలారా.
ఓ తాత, ఆగా ఆగా ఆగాగు, అంత మనసులో నిలబడంగా కొడతాను ఆగు. ఈ గంపలకు కొడతానవా చెట్లకు కొడతానవా?
మరి నువ్వు ఈ గంపకే గంపకు నీకు ఇదంతా కొడతానా?
ఏంది ఏమైంది, దేనికి కొడతానావు?
ఏమైంది ఎక్కడిది? కోళ్ళకు కోళ్ళ పేను వశం కాని కోళ్ళ పేను అయిపోతుంది మొత్తం. ఇగో ఏడు కాడికి గీకుడు, ఇంతనైతే బట్టలు బాసాల మీద ఒక్కటే పారుడు.
కోళ్ళ పేనుకు మరి ఏ మందు తీసుకొచ్చి కొడతానావు?
కోళ్ళ పేను మందేనా? కోళ్ళ ఏ మన ఇగో తోటకు పేరు వచ్చిందని అంటే మన పర్వీన్ రెడ్డి ఇచ్చిండు మా మందు.
ఏడ తెచ్చినావు మరి అది?
ఆ తోటకు కొట్టంగా ఇంత మిగిలింది ఉండే ఈ అక్క తీసిన ఇగో పంపులో కలిపిన దంచుడు దంచుతాను ఇక ఎట్లయితే అట్లనే అవుతుంది.
ఏ గా తోట కొట్టేది కొడితే ఉంటాయా కోళ్ళు?
అగో పేరు కోళ్ళ పేనుకు కొట్టేది అదేందో సల్పాల మిత్రేనట కదా.
తోటకు కొట్టే సల్ఫర్ మిత్రిని వేరు, కోళ్ళకు కొట్టే సల్ఫర్ మిత్రిని వేరు. ఏమో ఎర్ర చీర కట్టుకున్నదల్లా నా పేర్లమంటే కుదురుతుందా?
అగో అది సల్పాల మిత్రుడేనా ఇది సల్పాల మిత్రుడేనా పట్టుకొని పోయి కొట్టు అని చెప్పేసి అన్ని కొడతానా.
తోట కొట్టేది 35 EC, ఇది 10 EC 5 EC మాత్రమే ఉంటుంది.
మరి ఆ 35 పీసో ఈ 10 పీసో ఏదైతేంది కానీ ఇప్పుడు కోడి పేను చావదంట. ఇప్పుడు నేను వచ్చే మందుకు
సత్తది ఎందుకు చావది? పేనుతోటి పాటు కోళ్ళు కూడా చస్తాయి.
అరే కొడుకా, కోళ్ళు కూడా చస్తాయా? అగో అది సలపాల మిత్రునేనే ఇది సలపాల మిత్రునేనే, ఎందుకు చస్తాయి?
ఇది తోటలో కొట్టేది డోస్ ఎక్కువ మందు, వాటికి కొట్టేది కోళ్ళ పేనుకు కొట్టేది డోస్ తక్కువ కనుక వాటికి ఏం కాదు.
ఓహోహోహో, ఆహాహా. అంటే 90 ml మందు గుద్దేటోనికి ఫుల్ బాటిల్ మందు గుద్దినట్టు అవుతుందా?
అది కథ.
నిజంగానే మీరు అన్నట్టు సురేందర్ సారు, ఇప్పుడు ఈ కోళ్ళ పేను బాగా అవుతుందని ఆ తోటలోకి వచ్చే పేను మందు తీసుకొచ్చి ఏవో చంపుడు చంపుతాను ఈ డబ్బాల మీద గంపాల మీద వీటన్నిటి మీద.
అట్లనే కోళ్ళకున్న పేను పోవాలంటే కూడా ఆలోచన తడతలేదు. అసలు ఈ కోళ్ళ పేనుకు ఏమన్నా ఈ అంటే ఎడ్ల మందులు అమ్మే దుకాణాలలో దొరుకుతాయా?
ఇగో ఇప్పుడు లైన్ మీదకి వచ్చిండ్రు. ఇగో ఇది పేనుకు మందు.
ఆహాహా!
సైపర్మిత్రిను 10 EC.
కోళ్ళ పేనుకే ఇది.
కోళ్ళ పేనుకే.
సపరేట్గా దానికే తయారు చేసిర్రా ఇది?
దానికే తయారు చేసిండ్లు.
అచ్చా అచ్చా.
1 ml తీసుకొని, 1 ml తీసుకొని 2 లీటర్ల నీళ్ళల్లో బకెట్ల కలిపేసి కోన్ని పట్టుకొని ఆ బకెట్ల ముంచాలి.
ఆ!
తలకాయను ముంచొద్దు.
హ్మ్.
తలకాయ పట్టుకొని రెప్పల వరకు మొత్తం ముంచి ఇడిచి పెడితే దానికి ఏ ఇబ్బంది కాదు,
హ్మ్. కోళ్ళకు పట్టిన పేను కూడా పోతుంది.
మొత్తం లేకుండా పోతుంది.
ఆహాహా! అట్లనే పిల్లలు కానీ, కోళ్ళు కానీ, తల్లి కోళ్ళు, గిల్లి కోళ్ళు అవన్నీ అన్నిటినీ
అన్నిటిని ముంచుకోవచ్చు, అన్నిటిని కొట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు.
ఆహాహా!
వీటితోటి కోళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, పేను మాత్రమే సత్తది.
అచ్చా అచ్చా. ఇక ఆ మిగిలిన నీళ్ళను పంపులో పోసుకొని ఇక వీటి మీద ఇట్లా కొట్టవచ్చునా ఇక?
అంతటా కొట్టుకోవచ్చు. ఇక నువ్వు ఎక్కడ కొట్టుకునే లే, గంపల మీద కొట్టుకోవచ్చు, పెంట మీద కొట్టుకోవచ్చు, అంతటా కొట్టుకోవచ్చు. ఏమైనా ఉన్నా కానీ చనిపోతుంది.
ఆ! అచ్చా అచ్చా అచ్చా. ఇది మంచి పద్ధతి. ఈ ఆలోచన నాకు రాక నేను తోటల మందు ఏమో సంప్రదింపుతాను కానీ వీటి మీద ఉన్న పేను చత్తాంది, కానీ కోళ్ళ ఒళ్ళు మీద ఉన్న పేను ఎడ చత్తాంది?
నువ్వు ఆ గంపలకు కొట్టి సాయంత్రం పూట అంత కమ్మిన వాసనకు కూడా చనిపోతాయి.
బాగా వస్తుంది వాసన నిజమే.
బాగా వాసన వస్తుంది కదా, ఆ వాసన కూడా చనిపోతాయి కోళ్ళు. అసొంటి పని చేయొద్దు.
కోళ్ళు. ఆహాహా! అబ్బో, అట్లయితే ఇక ఈ మందు కొట్ట మరి. ఆ?
ఇగో ఇది ఇచ్చినట్టు, ఇగో ఇది నేను చెప్పినట్టు దీన్ని కొట్టుకో, ఏ ఇబ్బంది ఉండదు నీకు.
ఆ, ఆ. దీనికి ఎంత అవుతాయి మరి?
ఎక్కడిది 100 రూపాయలు పెడితే వస్తుంది.
100 150 రూపాయలు అవుతాయి కానీ అయినా మంచిదే కానీ ఈ మందే కొట్టాలి మరి నువ్వు అన్నట్టు.
అంతే. ఈ మందే కొట్టాలి.
ఓ, మనుషులకు వాడేటి మనుషులకు వాడాలి, పశువులకు వాడేటి పశువులకు వాడాలి.
పశువులకు వాడేటి పశువులకు వాడాలి.
బా మంచి ముచ్చట చెప్పినావు సురేందర్ సారు. 40-50 కోడి పిల్లలు ఉన్నాయి, 3-4 కోడి పిల్లలు గుడ్ల మించలు మొన్ననే దిగినాయి. వాటి పిల్లలకు వాటికి ఒకటే కోడి పేను. అవి రమణ, ఇప్పుడు నువ్వు అన్నట్టు తోటల మందు కొడితే మొత్తం ఉన్నాయన్ని పిడాత చచ్చు. నిజంగా నువ్వు అన్నట్టు తోటలకు కొట్టేటి తోటలకు కొట్టాలి, వీటికి కొట్టేటి వీటికి అప్పుడు గట్లనే వాడేవాడు గోర్లు ఉన్నాయని గొడ్డుకు గడ్డి మందు రుద్దిండు.
గడ్డి మందు రుద్దితే ఎంత ఇబ్బంది అయింది. అవి అసొంటి కథలు అవుతుంటాయి.
వట్టలు ఇచ్చినాయి, ఏడికాడికి వట్టలు ఇచ్చినాయి.
అసొంటి జరగకుండా చూసుకోవాలి.
ఎల్లస్వామి గారి అయితే అది నాకి సచ్చింది. అట్లా కూడా.
అంతే, అట్లే ఉంటుంది మళ్ళా.
అరే మరి నాకు తెలియక కోడిపోయినా కదా, ఏం కోళ్ళ మీద కొడతలేను కదా అనుకొని వచ్చినా నేను.
అట్లా వద్దు, అట్లా వద్దు, గంపకు ఉన్న వాసనతో కూడా అది అవుతుంటాయి.
సరే,
ఓకే.
మంచిది మంచిది సురేందర్ సారు, మంచి ముచ్చట చెప్పిండు.
ఈ బోడసరాన్ని పొదిగేసేటప్పుడు ఆ గంపలో కానీ ఆ బుట్టలో కానీ వేసినట్లయితే దీనికి జిగురు లాంటి పదార్థం ఉంటుంది. ఈ పేను దీని గంక అంటుకున్నట్లయితే అది లేవలేదు, చనిపోతుంది అన్నట్టు. అందుకోసం దీంతో కూడా ఈ కోడి పేనును తగ్గించే ఆలోచన చేయవచ్చు. కోళ్ళను కమ్మే గంపలు కానీ డబ్బాలు కానీ ఏ ఇతరత్ర వస్తువులు ఏవున్నా కానీ వాటిని కూడా తీసుకొచ్చి మంట పెట్టి వాటిని కాపేది. ఇట్లా కాపడం వల్ల వాటికున్న కోడిపేను చనిపోయేది. ఇది ఈనాటి విషయం. మరో కొత్త విషయంతో మరో వీడియోలో కలుసుకుందాం. Gopala Mitra యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. నమస్కారం.